Twenty twenty three October twelve evening five ఓ క్లాక్కి నేను ప్రెగ్నెంట్ అనే విషయం నాకు తెలిసింది.
కరెక్ట్గా
ఈ రోజుకి టూ ఇయర్స్ కంప్లీట్ అయింది. నాకు తెలిసిన విత్ ఇన్ సెకండ్ మా హస్బెండ్కి వెంటనే వాట్సాప్లో పంపించేసి చెక్ చేయి వాట్సాప్ అని చెప్పి. మా హస్బెండ్ అయితే ఫుల్ షాక్లో ఉన్నారు.
ప
తర్వాత నేను మా మమ్మీకి మా చెల్లికి కూడా అలానే వాట్సాప్లో పంపించి కాల్ చేసి చెప్పాను చూడండి అని చెప్పి.
వాళ్ళు
కూడా shock and first of all వాళ్ళు అసలు నమ్మలేదు, అది ప్రీవియస్ the అని అన్నారు. నేను మ్యారేజ్ అయిన వెంటనే కన్సీవ్ అయ్యాను. అప్పుడు నాకు మిస్క్యారేజ్ అయింది. ఆ పిక్ పెడుతున్నాను అనుకుని జోక్ చేస్తున్నావు అని అస్సలు నమ్మలేదు.
ఫస్ట్
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ ఎందుకు నమ్మలేదు అంటే నాకు PCOD ప్రాబ్లం ఉంది కదా, దానివల్ల నేను జోక్ చేస్తున్నాను అనుకున్నారు, కానీ అది రియల్ అని అనుకోలేదు.
పీసీఓడి
ప్రాబ్లం వల్ల నాకు మెన్స్ట్రువల్ సైకిల్ కూడా ఇరెగ్యులర్గా ఉండేది. అందుకనే నాకు అది కాదు అన్న కాన్ఫిడెన్స్తో నేను ఈవినింగ్ టైంలో టెస్ట్ చేసుకున్నాను.
PCOD
ప్రాబ్లం వల్ల నేను ఒక టూ టైమ్స్ ఏమో హాస్పిటల్కి వెళ్ళాను. ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ వెయిట్ తగ్గాలి అని చెప్పారు నాకు.
నేను
Almost seventy two kgs weight put on అయిపోయాను. తర్వాత నా బాడీ వెయిట్ నాకే హెవీగా అనిపించి నేనే న్యాచురల్గా వెయిట్ తగ్గాలి అని అనుకున్నాను.
ఇంటర్మీడియట్
ఫాస్టింగ్ చేసేదాన్ని, అలానే ట్వంటీ ఫోర్ అవర్స్లో ఓన్లీ వన్ టైమే తినేదాన్ని.
బూడిద గుమ్మడికాయ
అయితే ఒక జ్యూస్ చేసుకునేదాన్ని. ఆ రెసిపీ ఎవరికైనా కావాలంటే నాకు కమెంట్ చేయండి, నేను తర్వాత షేర్ చేస్తాను.
నేను.
టూ మంత్స్ చేస్తే ఎయిట్ కేజెస్ వెయిట్ తగ్గి న్యాచురల్గా ప్రెగ్నెంట్ అయ్యాను. వీడియో నచ్చితే subscribe and see you in the next short video.